Hi guys, welcome back to another video. Thumbnail చూసే ఉంటారు కదా, నేను pre - wedding shoot అని పెట్టాను. సో అదేంటి పెళ్ళైన పెళ్ళైపోయాక pre - wedding shoot అనుకుంటున్నారేమో, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి. మేము pre - wedding shoot కోసమే వెళ్తున్నాము. ఎవరి pre - wedding shoot, అసలు ఏంటి కథ అనేది వీడియోని కంప్లీట్గా చూడండి, లాస్ట్ వరకు చూడండి. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం. So let's get into the video guys. So పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిపోయి టీటీలో వెళ్తున్నాం అనమాట అందరం. సో మా ఫ్యామిలీ అందరూ, మా కజిన్స్ అందరూ వెళ్తున్నాం అనమాట. అండ్ ఎస్, ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. సో అందుకే అందరూ అందరినీ ఫిట్ చేయాలి, అందరూ ఫిట్ అవ్వాలి, అందరూ కలిసి వెళ్ళాలి అని చెప్పి మేమైతే టీటీ బుక్ చేసుకున్నాం. మాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట టీటీ. సో పొద్దున five thirty or five forty ఫైవ్కి స్టార్ట్ అయ్యాం బెంగళూరులో. అండ్ ఆ destination is Rottikallu resorts, which is in Sakleshpur. So Sakleshpur బెంగళూరుకి ఒక two hundred to two fifty kilometers లోపల ఉంటుందన్నమాట. అప్రాక్సిమేట్గా టూ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనుకోవచ్చు. And four to five hours జర్ journey. So మాకి ఫైవ్ టు సిక్స్ అవర్సే పట్టిందనమాట. మిడిల్లో మనకి టీటీ ప్రాబ్లం ఇవ్వడం వల్ల వేరే టీటీ బుక్ చేసుకొని వెళ్ళ వెళ్ళే లోపు మాకు కొంచెం టైం పట్టింది. But yes, resort check in time twelve o'clock. Twelve o'clock అంతా మేమైతే రిసార్ట్కి చేరిపోయాం. This is our resort. So మేము ఫస్ట్ టైం అనమాట సకలేష్పూర్ రావడం, నేను ఫస్ట్ టైం సకలేష్పూర్ రావడం. అండ్ ఈ రిసార్ట్కి కూడా ఫస్ట్ టైం నేను రావడం. And this is known to be one of the not one of the it is actually the first resorts in Sakleshpur. So ఈ రిసార్ట్ లోపలైతే మనకి నెట్వర్క్ ఉండదు, వైఫై వైఫై ఉంది కానీ ఏదో ఒక్క పాయింట్లో మాత్రమే పనిచేస్తుంది, ఇంకా ఎలాంటి కనెక్టివిటీస్ ఉండదన్నమాట మనకి. And it's purely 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 nature friendly resorts. ఇక్కడ త్రీ పెట్స్ కూడా ఉంది, German shepherds. So it four ఉండిందంట మా కానీ ఇప్పుడు త్రీ మాత్రమే ఉంది. సో అవి కూడా చూపిస్తాను వీడియోలో నేను. వీళ్ళు మొత్తం లైక్ మొత్తం నేచర్ ఫ్రెండ్లీగా పెట్టారనమాట. సో ఎలాంటి నెట్వర్క్ ఇష్యూ నెట్వర్క్ ఉండకుండా, అండ్ then plastics ఎక్కువ యూజ్ చేయకుండా, అండ్ then నేచర్ని డిస్టర్బ్ చేసేలాంటి లౌడ్ మ్యూజిక్స్ కానీ అండ్ పొల్యూట్ చేసేలాంటి ఎలాంటిది వీళ్ళు ఎంకరేజ్ చేయట్లేదు, which is very good thing. So this is the dining area. So enter అయిన తక్షణం ఇది మన డైనింగ్ ఏరియా. రిసెప్షన్లో మా రిసెప్షన్లో బిల్లింగ్ అవి నడుస్తుంది అనమాట. సో మేము welcome drink తాగుదామని చెప్పి డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. And this is the open kitchen which they have in their dining area. మొత్తం మాకు ఎలాంటి ఫుడ్ అయితే పెట్టారో ఆ ఫుడ్ అంతా వీళ్ళే ఇక్కడ స్వయంగా కుక్ చేస్తున్నారు మొత్తం అన్నీ. అండ్ ఇక్కడ మనకి ఫుడ్ కూడా మల్నాడ్ స్టైల్ ఫుడ్ అంటారనమాట. మల్నాడ్ స్టైల్ స్టైల్ అంటే it's one of the Karnataka style, like northern Karnataka style food అంటారనమాట. రొట్టి, ఇంకా కర్ణాటకలో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి కదా, సో అలా one of the style Malnad style. కొంచెం రొట్టి, రాగి ముద్ద, అలా బేళేసారు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఆ ఫుడ్ పెట్టారు, బాగుండింది. అండ్ రిసార్ట్ని మేము చెక్ ఇన్ చేసేసి ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాం, ఎందుకంటే మాకు only one day time, Saturday afternoon to Sunday afternoon అంతే. So twelve o'clock to twelve o'clock అనమాట. ఒక డార్మెంటరీ తీసుకున్నాం, ఇంకొకటి కాటేజ్ తీసుకున్నాం. టోటల్ మేము థర్టీన్ ట్వెల్వ్ మెంబర్స్ ఏమో ఉన్నట్టున్నాం. అండ్ ఎస్, డ్రైవర్స్ కూడా మనకి వాళ్ళ ఫెసిలిటీ ఉందన్నమాట. డ్రైవర్స్ మనతో వస్తారు కదా, వాళ్ళు కూడా ఇక్కడే స్టే చేయొచ్చు. అంటే they can stay inside. And మనం seven hundred and fifty rupees కడితే మనకి పెట్టే ఫుడ్డే వాళ్ళకు కూడా పెడతారు. అండ్ వాళ్ళ కామన్ వాష్రూమ్స్ అండ్ పడుకోవడానికి ప్లేసెస్ కూడా ఉంటాయంట కామన్గా. సో మా డ్రైవర్ కూడా చిల్లాడనమాట రిసార్ట్లో వన్ డే. అండ్ then ఇది మేము తీసుకున్న కాటేజ్. లేడీస్ అంటే నేను, మా సిస్టర్ ఇన్ లా అండ్ మా అత్తయ్య అగస్త్య ఇక్కడే ఉన్నాము ఈ కాటేజ్లో. త్రీ బెడ్. ఇంకొక డార్మెంటరీ తీసుకున్నాం, అది టెన్ బెడ్స్ ఉన్నింది డార్మెంటరీలో. సో అది కూడా చాలా నీట్గా ఉండింది. సో అక్కడ బాయ్స్ అందరూ ఉన్నారు ఇంకా. సో మా ఆయన, మా కజిన్స్ అండ్ then photographers అందరూ ఇంకా అక్కడే ఉన్నారనమాట. అసలు టాపిక్లో వస్తే pre wedding shoot అంటున్నాను, అసలు ప్రీ వెడ్డింగ్ షూట్ చెప్పకుండా వేరే ఏదో మాట్లాడుతున్నాను అనుకోవచ్చు మీరు. సో ఎస్ గైస్, మా సిస్టర్ ఇన్ లాకి వెడ్డింగ్ కుదిరిందనమాట. సో మా ఇంట్లో పెళ్ళి బాజా భజంత్రం మోగుతుంది. So that is the reason మా సిస్టర్ ఇన్ లాకి ప్రీ వెడ్డింగ్ కోసం అని చెప్పి బ్రైడ్ అండ్ గ్రూమ్తో పాటు ఫ్యామిలీ అందరూ టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి మా వాటికి మేము ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసుకుంటున్నాం. And yeah, bride, groom and the photography team వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారనమాట. వాళ్ళు హ్యాపీగా ఫోటోషూట్లు చేసుకున్నారు and we didn't disturb them. వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఇచ్చేసాం, మా స్పేస్లో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటున్నాం అనమాట. So that is what I wanted to tell. So the pre wedding shoot is not for us. <laughs> మాకు ఆల్రెడీ అయిపోయింది pre wedding shoot, post wedding shoot, అన్ని షూట్లు అయిపోయింది. So the pre wedding shoot మా ఆడబిడ్డకి. Yeah, coming back to the resort, this is a beautiful resort. మేమైతే లంచ్ చేసాం. It was a very very delicious lunch. And lunch చేసిన వెంటనే కొంచెం లైట్గా డ్రిజల్ అయిందనమాట. అండ్ క్లైమేట్ కూడా చాలా బాగుంది. కొంచెం డ్రిజల్, కొంచెం సేపు క్లౌడీ, కొంచెం సేపు సన్నీ అండ్ ఫాగీ, అట్లా రకరకాలుగా ఉండింది మాస్టరు. సో అంటే it was very good అనమాట. మొత్తం ఎండగా ఉన్నా మనకు విసుగు వస్తుంది. అట్లా అన్ని రకాల వెదర్ వెదర్ ఉండడం వల్ల మాకు చాలా బాగుండింది అనమాట. అండ్ ఎస్, రిసార్ట్లో చాలా రకాల యాక్టివిటీస్ ఉండింది. మేము ట్రై చేసిన ఫస్ట్ యాక్టివిటీ అయితే boating. You have boating, kayaking, zip line and you also have different kinds of pools. ఇది ఒక సపరేట్ లేక్ పూల్ ఉంది, బేబీ పూల్ ఉంది, అండ్ then natural pool అని ఒకటి ఉంది. ఇంకా చాలా ఉంది, స్వింగ్ ఉంది, అండ్ then river crossing ఉంది, అండ్ ఇంకా చాలా ఉందన్నమాట. ఇంకా అన్ని యాక్టివిటీస్ ఒకటి వన్ బై వన్ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాం. ఇండోర్ యాక్టివిటీస్ కూడా ఉంది, టేబుల్ టెన్నిస్ ఉంది, క్యారమ్ బోర్డ్స్ ఉన్నాయి, అట్లా different different activities like cricket ఆడాం మేము. అండ్ then shuttle cock ఆడొచ్చు, బ్యాడ్మింటన్. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అయితే ఉంది. బోర్ కొట్టకుండా అయితే ఒక టూ డేస్ హ్యాపీగా వీకెండ్ స్పెండ్ చేసేయచ్చు ఈ ప్లేస్లో. And three thousand five hundred per person ఉంటుంది ఎంట్రీ ఈ రిసార్ట్కి if you are going into a cottage. And this is the small river guys which is flowing in between the resort. రిసార్ట్కి ఇటు సైడ్ హాఫ్ ప్రాపర్టీ ఉంటుంది, రిసార్ట్కి అంటే ఈ రివర్కి ఇటు సైడ్ సారీ ఈ రివర్కి ఇటు సైడ్ ఒక హాఫ్ the property ఉంది, అటు సైడ్ ఇంకొక హాఫ్ ప్రాపర్టీ ఉంది అనమాట. మిడిల్లో నుంచి ఈ రివర్ పోతుంది అండ్ రివర్ పైన ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. సో చాలా ప్లెజెంట్గా ఉండింది రిసార్ట్ అయితే. And yes, this is the entrance. నేను ఫస్ట్లో చూపించలేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను. ఈవినింగ్ అయ్యేసరికి టీ తాగి మేము ఇట్లా బయటకు వచ్చాం. And this was the three dogs which I was talking about. It was very pet friendly resort. And ఇది ఈ డాగ్స్ కూడా మనకి ఫ్రెండ్లీగా ఉండిందనమాట. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ డాగ్స్ దగ్గరకు అస్సలు పోను, ముట్టుకోను, నాకు చాలా భయం డాగ్స్ అంటే. బట్ చూ చూసారు కదా మా తమ్ముళ్ళు, అది నాకు అక్కడ ఆ షాప్ ఉండింది, అక్కడ నాకు ఈ కూల్ డ్రింక్ కావాలి అనేసి బయటికి తీసుకొచ్చా వీళ్ళని. నా దగ్గర క్యాష్ లేదు ఆ టైంలో, వీళ్ళ దగ్గర క్యాష్ ఉండింది అబ్బాయిల దగ్గర. కూల్ డ్రింక్ తీసేయండి అంటే నన్ను పట్టించుకోవడం మానేసి ఆ కుక్క పిల్లలకి బిస్కెట్లు వేస్తున్నారు. సో what ever, నన్ను మర్చిపోయారు వాళ్ళు అక్కడ, జస్ట్ కిడ్డింగ్. సో అలా నడుచుకుంటూ బయటకు వస్తూ ఉంటే ఇక్కడ ఒక హఠాత్ పరిణామాన్ని చూసామన్నమాట. ఎవరో వెనకాల ఇంకొక రిసార్ట్ ఉంది, స్టోన్ వ్యాలీ రిసార్ట్ అంట. అక్కడికి ఎవరో బస్సులో వస్తే ఆ బస్సు పాపం ఇక్కడ ఇరుక్కుపోయింది. సో అలాంటి సాహసాలు మాత్రం చేయకండి ఎవరు, రోడ్లో వెళ్ళాలి, వాటర్లో వెళ్తే ఇట్లే అవుతుందన్నమాట. సో ఆఫ్ రోడింగ్ ఉంటుంది బేసిక్లీ ఈ రిసార్ట్స్ అంతా, ఎందుకంటే కొంచెం హిల్ స్టేషన్ లాగా కొంచెం ఆఫ్ రోడ్ లైక్ రోడ్స్ అంతా అంత బాగుండదు కాబట్టి we have to be very careful when you're driving. కార్లో వెళ్ళినా, టెంపోలో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఈవినింగ్ అయ్యేసరికి వెదర్ చాలా ప్లెజెంట్గా అయిపోయింది. And it was very foggy as well. And yeah, the fourth dog ఇదే అనమాట.
ఇది మల్లీశ్వరి మూవీ గైస్. ఓ టూ మినిట్స్ సైలెన్స్ పాటిద్దాం.
మళ్ళీ చెప్పు.
ఓ టూ మినిట్స్ సైలెన్స్ పాటిద్దాం.
పట్టించు. But jokes apart, dog lovers మాత్రమే తెలుసు ఆ వాల్యూ ఏంటి అనేది. సో పాపం అక్కడ ఫోర్త్ డాగ్ కోసం అక్కడ ఒక సమాధి కూడా కట్టించారనమాట రిసార్ట్ మిడిల్లో. Felt cute at the same time dog lover కాదు కాబట్టి నాకు కొంచెం ఎట్లో అనిపించింది అదేంటి అని. బట్ I'm so sorry, ఎవరైనా హర్ట్ అయింటే ప్లీజ్ క్షమించండి. నాకు డాగ్స్ అంటే చాలా భయం అండ్ ఇష్టం కూడా ఉండదు. దాన్ని ఇంట్లో పెంచుకోవడం అంతా నాకు నచ్చదనమాట. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది. I hope you guys understand. So this is next day morning. ఇంకా నైట్ చేసేది ఏమి ఉండదు కాబట్టి యాక్చువల్లీ నైట్ మాకి ఇదేంటి బాన్ ఫైర్ పెట్టి స్టార్టర్స్ ఇచ్చారు. అండ్ ఈవినింగ్ అయ్యేసరికి Agastya fell very sick and and that's the reason నేను ఏం రికార్డ్ కూడా చేయలేదు. వాడికి వామిటింగ్స్ అంతా అయింది, అందుకని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. వ్లాగ్ తీయడం తీయడం కూడా మర్చిపోయాను అసలు. డిన్నర్ అయ్యాక పడుకున్నాము. ఎర్లీ మార్నింగ్ అగస్త్య పడుకున్న టైంలో సిక్స్ థర్టీ అలా లేచి కొంచెం వాకింగ్ వెళ్ళామన్నమాట. ఒక చిన్న హైక్ ఏదో ఉంటే హైకింగ్ కూడా వెళ్ళాము. బట్ యా కొంచెం దూరమే వెళ్ళాము, we couldn't complete it. అక్కడి నుంచి వ్యూస్ చాలా బాగుంది. సో నేను ఎక్కువ వీడియో క్యాప్చర్ చేయలేదు, అక్కడ చాలా చలేస్తుంది, అందుకే రిటర్న్ వచ్చేసాం. అందులోపు అగస్త్య కూడా లేసాడు, వాడికి బ్రేక్ఫాస్ట్ చేపిద్దామని చెప్పి టీ కాఫీ తాగాం ఫస్ట్. ఎస్, టీ తాగేదానికి వచ్చాము అక్కడికి ఫస్ట్. అక్కడ ఫిషెస్కి ఫుడ్ వేస్తూ ఉండేవాడు. వీడికి స్నానం చేయించే ముందే ఈ వాటర్లో ఆడాలన్నాడు మళ్ళీ వాడు. ఇక్కడే గైజ్ ఈ వాటర్ ప్లేస్లోనే, ఈ రివర్లోనే వాడు చాలాసేపు టైం స్పెండ్ చేశాడు. He completely loved it. అదంతా అయిపోయినాక వాడికి స్నానం చేపించేసాను నేను. స్నానం చేపించేసాక బ్రేక్ఫాస్ట్ అంతా తినిపించేసాం. బ్రేక్ఫాస్ట్లో అయితే చాలా రకాలు పెట్టారు, ఇడ్లీ, వడ, పూరి, gulab jamun and kesari bath and then watermelon juice, lemon juice అట్లా చాలా ఇచ్చారనమాట. సో అవంతా కంప్లీట్గా ఎంజాయ్ చేసాం. ఇంకా లాస్ట్ టూ త్రీ అవర్స్ ఉండిందనమాట రిసార్ట్లో. ఆ టైంలో ఇంకా క్యారమ్ బోర్డ్ ఆడాం, క్రికెట్ ఆడుకున్నాం, అండ్ then చాలా ఫొటోస్ దిగాం. నేను కొన్ని రీల్స్ చేశాను ఆ టూ త్రీ అవర్స్లోనే. సో లెవెన్ థర్టీకి ఏమో చెక్అవుట్ టైం ఉండింది. సో నేను ఆ టూ త్రీ అవర్స్లోనే మొత్తం అన్నీ చేసాం. చేసుకొని ఇంకా రిసార్ట్ అయితే చెక్అవుట్ చేయాల్సిన టైం అయితే వచ్చేసింది గైస్. సో మొత్తానికైతే మేము టీమ్స్గా స్ప్లిట్ అయిపోయి క్రికెట్ అంతా ఆడుకొని మాకు కూడా చాలా టయర్డ్గా అయిపోయింది. సో డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా రిసార్ట్ చెక్అవుట్ అయిపోయి స్టార్ట్ అయిపోయాం అనమాట. ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాం. ఇంకా కునిగల్ దగ్గర ఏదో ప్లేస్ లంచ్ లంచ్ కునిగల్ ఎక్కడో తెలీదు, I don't know place సరిగ్గా గుర్తులేదు ఎక్కడ అని. ఎక్కడో ప్లేస్లో ఆపి మిడిల్లో లంచ్ కూడా తిన్నాము. అగస్త్య అస్సలు కోఆపరేట్ చేయలేదన్నమాట ఈసారి. వాడికి ఎందుకో స్టమక్ అప్సెట్ అయింది, అందుకని వాడు సరిగ్గా ఏం తినలేదు. వాడు only fruit juices and then fruits పైన ఉన్నాడనమాట. సో మేమైతే ఫుల్గా లంచ్ కుమ్మేసాం. కుమ్మేసి బెంగళూరుకి వచ్చేసాం. It was a very nice weekend with family. ఎవరికైనా రిసార్ట్ గురించి డీటెయిల్స్ కావాలన్నా, ప్రైజింగ్ డీటెయిల్స్ కావాలన్నా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కమెంట్స్లో నన్ను అడగండి. డెఫినెట్గా నా వీడియోని మీరు అందరూ సపోర్ట్ చేయాలి, నా ఛానల్ని సపోర్ట్ చేయాలి. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆ బెల్ ఐకాన్ కూడా రింగ్ చేయండి, నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు డెఫినెట్గా వస్తాయి. నేను ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్ కాంటెంట్ చేయాలి అనుకుంటున్నాను, దానికి మీ అందరి సపోర్ట్ నాకు చాలా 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 అవసరం guys. Please do subscribe and like this video. Last వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే హాయ్ కావ్య అని మెసేజ్ పెట్టండి, so that I will understand మీరు ఇక్కడ వరకు వీడియో చూశారు అనేసి. It means a lot to me. ఇంకా చాలా కంటెంట్ చేయాలి నేను. So please support and do subscribe to my channel. I will see you guys in the next video guys. Until then, bye bye.